నిఖిల్ పేరు చెప్పగానే ఫ్యాన్స్ అందరూ కూడా ఫుల్ ఖుషి అయిపోయి కామెంట్స్ చేస్తున్నారు. ఇక అసలు విషయానికి వస్తే మనిషి చూడటానికి కొంచెం గంభీరంగా ఉన్నా మనసు మాత్రం వెన్ననే చెప్పాలి. ఇక ఈ విషయం ఎందుకన్నానంటే ఈ వీడియో పూర్తిగా వింటే మీకే అర్థమవుతుంది. ఇక అసలు విషయంలోకి వస్తే లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక నిఖిల్ మణికంఠ దగ్గరికి వెళ్ళి, అరే బిగ్ బాస్ అయిపోయాక ఏమన్నా ప్రాజెక్ట్స్ వస్తే చేసుకుంటావా లేకపోతే యుఎస్ వెళ్తావా అని అడిగితే నేను యుఎస్ వెళ్ళిపోతాను అన్నాడు. దీంతో మణికంఠ మరి పాప సంగతి ఏంట్రా అంటే, ఏముంది వన్ ఇయర్కి అలా వచ్చి చూస్తానంటే, అరే చిన్న పాపకి నీ అవసరం చాలా ఉంటుందిరా, అసలు ఆ చిన్న పాప అంటున్నావు, నాన్న అవసరం ఎంత ఉంటుందో తెలుసా, తన ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా ముద్దు ముద్దుగా మాట్లాడుతూ తన కాలి పాదాలతో నువ్వు తొక్కించుకుంటే అది ఎంత బాగుంటుంది, వన్ ఇయర్కి ఒకసారి వచ్చి చూడడం అంటే అది కరెక్ట్ కాదేమో అని నాకు అనిపిస్తుందిరా, ఎందుకంటే లైఫ్లో కొన్ని మధురమైన క్షణాలు అప్పుడే ఉంటాయి. సో అలాంటప్పుడే నువ్వు ఆ క్షణాలు వదులుకొని నీ కెరియర్ కోసము అంత దూరం వెళ్ళాల్సిన అవసరం ఏముంది, అదేదో ఇక్కడే ఉండే చేసుకుంటే పోలా, నీ పాపను కూడా నువ్వు మిస్ అవ్వవు కదా అంటూ చెప్తుంటే వెంటనే మణికంఠ ఒక్కసారిగా వాళ్ళ పాప గుర్తొచ్చి ఎమోషనల్ అయిపోయాడు. దీంతో అరే బాధపడకరా, నేనెందుకు చెప్తున్నానంటే ఈ రోజుల్లో తండ్రి ప్రేమ చాలా ముఖ్యమనే చెప్పాలి. మనం ఎన్ని చేసినా మన పిల్లల కోసమే కదా. అదే మనం మన పిల్లల దగ్గర ఉండి మనం మంచిగా చూసుకుని మనం మంచిగా జాబ్ చేసుకుంటే ఆనందం నెక్స్ట్ లెవెల్. పరిగెత్తికెళ్ళి పాలు తాగే కన్నా నిలబడి నీరు తాగాలని మా అమ్మగారు నాకు చెప్తూ ఉంటారు. ఏదో నువ్వు నా తమ్ముడు కాబట్టి నేను సజెషన్ చేశాను తప్ప అంతకు మించి నాకెందుకు అని అనుకుంటే అది నీ ఇష్టం రా అంటే, అదేం లేదు నిఖిలు, నేను కూడా అదే ఆలోచిస్తున్నానంటే ఇప్పుడున్న పొజిషన్లో నీ పాపకి నీ వైఫ్కి నీ అవసరం చాలా ముఖ్యం కాబట్టి నువ్వు ఇక్కడే ఉండే వర్క్ చేసుకుంటే బెస్ట్ అని నా సజెషన్ అంటూ చెప్పుకొచ్చాడు. అందరిలో ఏదేమైనా సరే హౌస్లోకి ఎంతమంది వచ్చి కప్పు తీసుకెళ్లారనేది కాదు, హౌస్లో ఉన్నన్ని రోజులు కూడా పక్కనోళ్ళ గురించి ఇంత బాగా ఆలోచించి బయటకు వచ్చామన్నదే చాలా ముఖ్యం అనేది మేము. ఏదేమైనా సరే నిఖిల్ గొప్ప మనసుకి సెల్యూట్ చేయాల్సిందే. మరి మీరేమంటారు? మణికంఠకి నిఖిల్ చెప్పిన మంచి మాటలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.